హృదయానికి ఆనందాన్ని ఇవ్వడమే కాదు, జీవన గమనంలో కరదీపికగా నిలిచి మార్గదర్శనం చేస్తోంది. ఈ సంసారంలో ధర్మసారం ఏమిటో తెలియచేస్తున్న ఈ సుభాషితాన్ని విందాం.
సప్తగిరి ధాముడు, కలియుగ సార్వభౌముడు శ్రీనివాసుడు. శ్రీనివాసుడి కరుణా కటాక్ష వీక్షణాలతో ఆ శ్రీనివాసుని యొక్క అత్యుత్తమమైనటువంటి దృశ్య మాధ్యమమైన శ్రీవేంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా, రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం ద్వారా చక్కగా సాగుతున్న ఈ సంస్కృత వాఙ్మయం వ్యక్తిత్వ వికాసం కార్యక్రమంలో అనేక సుభాషిత శ్లోకాలని మీరు ఎంతో చక్కగా కంఠస్థం చేస్తూ ఉన్నారు. ఆ కంఠస్థం అనే మాటనే చూడండి. కంఠం స్థ అంటే ఉండడం. మీ కంఠంలో ఆ సుభాషిత శ్లోకం ఉంటుంది. మెడలో వేసుకునేటువంటి గొలుసులు కాదు కంఠానికి అందం, అద్భుతమైనటువంటి సుభాషిత శ్లోకాలు. కేవలం కంఠంలో ఉండడమే కాదు, మనం మన దైనందిన వ్యవహారంలో ఆ సుభాషితాలని చక్కగా అన్వయించుకొని ఆచరించాలి. అలా ఆచరింపచేయాలి అనేటువంటి మహోన్నతమైనటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాజనీతిలో ఆరితేరినటువంటి వాడు, అనితర సాధ్యమైనటువంటి రాజకార్యాలను చక్కబెట్టడంలో అద్వితీయుడు, అత్యుత్తమమైన ప్రతిభాశాలి అయినటువంటి చాణక్యుడు రచించినటువంటి చాణక్య నీతి ద్వారా పశుపక్ష్యాదుల నుంచి మనం నేర్చుకోవాల్సిన లక్షణాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆ వరుసలో భాగంగా త్రీణి గర్ధభాత్ అన్నాడు ఆయన. త్రీణి గర్ధభాత్, గర్దభ అంటే గాడిద, గాడిద నుంచి త్రీణి మూడు గుణాలని శిక్షేత నేర్చుకోవాలి. ఏమిటవి అన్న సందేహం ఉంది కదా. ఆ సందేహం తీరాలి అంటే సం శ్లోకం అంటే చక్కటి శ్లోకాన్ని మనం తెలుసుకోవాలి. ఆ శ్లోకమే ఇది. అవిశ్రామం వహేద్భారం శీతోష్ణం చ న విందతి ససంతోషస్తథా నిత్యం త్రీణి శిక్షేత గర్ధభాత్. అవిశ్రామం వహేత్ భారం, గాడిద నిరంతరము కూడాను బరువును మోస్తుంది. అంటే ఇక్కడ అవిశ్రామం, అలుపనేటువంటిదే లేకుండగా ఎలాంటి విరామం లేకుండగా బరువులు మోస్తూ ఉంటుంది. ఏమైనా బరువులు మోయడం అంటే విభిన్నమైనటువంటి కార్యాలని మనం ముందు పెట్టుకొని ఆ కార్యాలని మనం చక్కగా సమన్వయించుకొని చేస్తూ ఉండాలి అని అర్థం చేసుకోవాలి. వివిధ పనులు మనం చేస్తూ ఉండడం వలన మన బుద్ధి కూడాను చక్కగా వికసిస్తుంది. అందుకనే బాగా మీరు పని చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు, బాగా చదువుతూ ఉన్నటువంటి వాళ్ళు, ఒకరోజు బాగా ఖాళీ దొరికింది మీకు, ఆ సమయం అంతా మీరు ఖాళీగా ఉన్నారు. అప్పుడు మీకు అనిపిస్తుంది, అబ్బా నేను ఏం చేయకుండా ఇలా ఖాళీగా ఉండడం ఏంటి అని. జాగ్రత్తగా ఆలోచిస్తే అసలు ఖాళీగా ఉండడం అనేటువంటిదే మనకి చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకు? విశ్రాంతి, విరామం అనేటువంటిదే లేకుండా మనం ఎప్పుడైతే పని చేస్తూ ఉంటామో, అంటే ఆ పని చెయ్యడానికి మన శరీరమే కాదు మన మనస్సు కూడా చక్కగా అలవాటు పడుతుంది. అలా ఎప్పుడూ కూడాను పని అనేటువంటిది ఉండాలి. నిరంతరము పరిశ్రమ చెయ్యటం అనే లక్షణాన్ని గాడిద నుంచి నేర్చుకోవాలి. మరి ఇంకోటి ఏమైనా ఉందా అండి అనే సందేహం వస్తుంది కదా. ఎందుకు వస్తుంది? త్రీణి అంటే మూడు అని చెప్పారు కదా. ఏకం ద్వే త్రీణి, మరి మరో రెండు కదా, ఆ రెండింటిలో ఒకటి శీతోష్ణంచ నవిందతి. శీత ఉష్ణం, శీతోష్ణంచ నవిందతి. శీతలం అంటే చలిని అలాగే వేడిని ఏమాత్రం కూడాను లెక్క పెట్టదు గాడిద. అంటే బాగా చలికాలమైనా సరే, బాగా ఎండాకాలమైనా సరే తన పనేంటో తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అమ్మో చలికాలము నేను కంబలు కప్పుకొని నిద్రపోవాలి అని బద్ధకం అనేటువంటి లక్షణాన్ని కలిగి ఉండదు. ఎండాకాలంలో కూడా అంతే, బాగా వేడి ఉన్నప్పుడు కూడా అంతే, ఏమాత్రం బద్దకించకుండా తన పని తను చేస్తుంది. శీతోష్ణంచన విందతి. స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణం చెప్పేటప్పుడు కూడా మనకి శీతోష్ణాలని, కష్ట సుఖాలని, లాభ నష్టాలని, సుఖ దుఃఖాలని వీటిల్ని అన్నింటిలో కూడాను సమానంగా ఉండేటువంటి వాడు. అంటే కష్టమైన సుఖమైన లాభమైన నష్టమైన ఆపదైనా లేదా చక్కటి అవకాశమైనా కూడాను అన్నిటా కూడా సమానంగా ఉండడం. అంటే చెక్కు చెదరనటువంటి ధీటైనటువంటి మనస్సును కలిగి ఉండడం. దీన్నే మన వాళ్ళు గుండె ధైర్యం అంటూ ఉంటారు. వాడికి ఎంత గుండె ధైర్యం రా బాబు, ఇంత ఆపదొచ్చినా కూడాను వాడు ఏమాత్రం చలించలేదు, వాడు మామూలు వ్యక్తి కాదు, ఆ గుండె ధైర్యం వస్తుంది. అలాగే ప్రతిదానికి కూడాను ఎగిరి గంతేయడం, అంటే ఇంకా పట్టలేనంత ఆనందంతో ఎగిరి గంతులేయడం, అలా కూడాను ఉండదు. అన్నింటినీ కూడాను సమానంగా స్వీకరించగలిగేటువంటి లక్షణం.
ఇక్కడ మనకి గాడిద దగ్గర శీతోష్ణం అని చెప్పారు. చలిని అలాగే వేడిమిని కూడాను అది ఏమాత్రం లెక్క చెయ్యదు. అలాగే ససంతోషస్తథా నిత్యం, ఎప్పుడూ కూడాను సంతోషాన్ని కలిగి ఉంటుంది. సంతోషం అనేటువంటిది ముఖానికి చాలా గొప్ప అలంకారం. అందుకనే నువ్వు అబద్ధం చెబుతున్నా నీ ముఖం అబద్ధం చెప్పట్లేదు అంటారు. అంటే మన ముఖంలో ఉన్నటువంటి కవళికలు ఏవైతే ఉన్నాయో అవి మన మానసిక పరిస్థితిని తెలియచేస్తాయి. దుఃఖం అనేటువంటి దాన్ని దగ్గరకు రానివ్వకుండా ఎప్పుడు సంతోషాన్ని పొంది ఉండాలి. సంతోషం అనేటువంటిది మనిషికి చాలా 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 బలాన్ని కలిగిస్తుంది. అందుకని నువ్వు బాగున్నావా, ఎలా ఉన్నావు, ఏంటి సంగతులు ఇంత అడగాల్సిన పని లేదు. ఎవరైనా ఒక వ్యక్తి ఎదురైతే ఒక్క చిరునవ్వు నవ్వితే చాలు. ఆ చిరునవ్వు యొక్క అర్థం ఏంటి అంటే, నేను కులాసాగా ఉన్నాను మిత్రమా, నువ్వు కులాసాగా ఉన్నావా అని అర్థం. ఆ సంతోషాన్ని ప్రకటించేటువంటి చిరునవ్వుని మనం కలిగి ఉండాలి. సంతోషం అనేటువంటి లక్షణాన్ని మనం ఇక్కడ గాడిద నుంచి నేర్చుకోవాలి. త్రీణి శిక్షేత గర్దభాత్, ఈ విధంగా ఈ మూడు లక్షణాలని మనం గాడిద నుంచి నేర్చుకోవాలి. ఎవరైనా ఏదైనా తప్పు చేశారనుకోండి, అప్పుడు వెంటనే తిట్టేస్తుంటారు, ఎరా గాడిద అని. మనం తిట్టడానికి వాడుతున్నటువంటి జంతువైనటువంటి గాడిదలోంచి మనం నేర్చుకోవాల్సిన గుణాలున్నాయి. అందుకని మనం నేర్చుకోవాల్సినటువంటి ఉత్తమమైన గుణాలను మనకు తెలియచేస్తుంది. కాబట్టి ఏ జంతువుని, ఏ పక్షిని కూడాను, ఏ జీవిని కూడాను, ఏ వ్యక్తిని కూడాను మనం తక్కువ అంచనా వెయ్యరాదు. ప్రతి వ్యక్తిలోనూ మంచి ఉంటుంది. ఆ మంచిని నువ్వు తీసుకొని ఆచరించే ప్రయత్నం చెయ్యి. ముఖే ముఖే చ సరస్వతి అంటారు పెద్దవారు. అందుకనే ఒక్కొక్కరిలో ఒక్కొక్క విద్య ఉంటుంది, ఒక్కొక్క జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని మనం అందిపుంచుకోవాలి. గాడిద నుంచి నేర్చుకోవాల్సినటువంటి గుణాలని ఎంతో చక్కగా చెప్పినటువంటి ఈ సుభాషిత శ్లోకాన్ని మరొక్కసారి చెప్పుకుందాం. అవిశ్రామం వహేద్భారం శీతోష్ణం చ న విందతి ససంతోషస్తథా నిత్యం త్రీణి శిక్షేత గర్దభాత్.
చూశారుగా, రమణీయమైన సంస్కృత సుభాషితాలలో కమనీయమైన భావాలు ఉన్నాయి. ఉత్తమ వ్యక్తిత్వాన్ని అందించే ఆణిముత్యాల్లాంటి సుభాషితాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఆ సన్మార్గంలో మనము ప్రయాణించాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.